నేడు పశుపోషణ పాతకాలం నాటి పెరటి వృత్తి కాదు. ప్రస్తుతం ఇది ఒక వ్యవసాయ ఆధారిత పరిశ్రమగా రూపుదిద్దుకుంది. పశుపోషణ భారతదేశపు వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. చక్కటి ప్రణాళికతో పెంపకం చేపడితే మంచి లాభాలను పొందవచ్చు. అయితే ప్రస్తుతం శీతాకాలం కావడంతో పశువుల్లో పునరుత్పత్తి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా పాడి పశువులు ఆలస్యంగా ఎదకు రావడం, ఈనిన తరువాత సకాలంలో కట్టకపోవడం వంటి సమస్యలను రైతులు తరచూ ఎదుర్కోవలసి వస్తుంది. కొన్ని పశువుల్లో ఎద లక్షణాలు బలహీనంగా ఉండి పైకి కనిపించవు. ఈ సమస్యలను అధిగమించి పశువుల్లో పునరుత్పత్తి సక్రమంగా జరగాలంటే ఎలాంటి జాగ్రత్తలు చేపట్టాలో హైదరాబాద్ జిల్లా పశుసంవర్ధక శాఖ assistant director doctor G Rachakonda Reddy గారి మాటల్లో తెలుసుకుందాం.
నమస్తే రాజకొండరెడ్డి గారు.
నమస్తే సార్.
సార్, జనరల్గా వ్యవసాయానికి అనుబంధ పరిశ్రమగా పాడి పరిశ్రమ ఎప్పుడు కూడా రైతులకి లాభదాయకంగా ఉంటూ ఉంటుంది. అలాంటి పాడి పరిశ్రమను ఇంకా బాగా పెంచుకోవాలి అంటే వాటి పునరుత్పత్తి సక్రమంగా ఉండాలి. అంటే ఆరోగ్యకరమైన పశువులు రైతుల దగ్గర ఉండాలి, అప్పుడే లాభదాయకంగా ఉంటుంది.
లాభదాయకం.
అసలు ఏంటి సార్ ఈ సక్రమ పునరుత్పత్తి అంటే ఏంటి?
పునరుత్పత్తి అంటే పశువులు ఎదకొచ్చినప్పుడు మనం వాటిని సకాలంలో ఆంబోతు ద్వారా కానీ కృత్రిమ గర్భధారణ చేసి చూడి కట్టించే ప్రక్రియనే పునరుత్పత్తి ప్రక్రియ అంటాము. ఈ సక్రమ పునరుత్పత్తి అంటే సంవత్సరానికి ఒక దూడను మనము పశువు ఈనాలి. ఈ సక్రమ పునరుత్పత్తి మనకు బరువు, పశువు బరువు మీద కానీ వయసు మీద రెండు కొలబద్దగా తీసుకోవాలి. పశువు బరువు మినిమం 200 నుంచి 300 కిలోలు ఉండి ఉన్నప్పుడే పశువు యొక్క యుటరైన్ ఆర్గాన్స్, గర్భకోశానికి సంబంధించిన వ్యవస్థ మొత్తం అభివృద్ధి చెంది అండం కూడా మంచి యాక్టివ్గా ఉండి ఏదో కొంచెం లక్షణాలు చూపిస్తూ ఉంటాయి. అలాగే ఏంటంటే ఆవు పెయ్యలలో దాని వయసు మొత్తం 15 నుంచి 21 మాసాలు వచ్చినప్పుడు పొలు నుంచి 21 నుంచి 30 మాసాల లోపల ఈనాలి కంపల్సరీ. అలాగే గేదె పడ్డలు కూడా 24 మాసాలలో పొలు నుంచి మినిమం దానికి 30 మాసాలు వచ్చే వరకు ఈనాలి. ఈ ఈతల మధ్య మినిమం 1 ఇయర్ ఉండాలి. ఇదే ఒక సంవత్సరానికి ఒక ఈత ఈని పశుపోషకులకు ఈ పునరుత్పత్తి ప్రక్రియ ఉత్పత్తి చెంది పశుపోషకులు లాభదాయకంగా ఉంటారు.
అంటే అంటే ఏ విధంగా ఉండేవాళ్ళు అంటారు ఈ ప్రక్రియ అనేది? మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఏదైతే చెప్పారో దానివల్ల ఇంకా ఇంకా దాన్ని లాభదాయకంగా మార్చుకోవాలంటే ఇంకేం చేయాలంటారు?
ఇంకా లాభదాయక చేయకుంటే ప్రతి పశువు ఒక సంవత్సరానికి ఒక 10 సంవత్సరాలు వచ్చిందంటే 6-7 ఈతని ఈని కంపల్సరీ అది పశువుకి లాభదాయకంగా ఉండాలి. పశు పోషకునికి 6-7 ఈతలు కంపల్సరీ ఈనాలి. అలా ఈనాలంటే మనకు ఈనిన పశువును మన ఈనిన వెంటనే 30 నుంచి 40 రోజుల మధ్యనే మళ్ళీ ఎదకు రానివ్వాలి. పశు పోషకులలో ఒక అవగాహన, ఒక అపోహ ఉంటుంది, ఈయన వెంబడి మళ్ళీ కడితే పాలు తగ్గిపోతాయి అన్నది. అలాంటి లేకుండా పశువు ఈయన వెంబడే 6 నుంచి 7 30 సారీ ఒక నెల రోజుల లోపు మనకు పశువు ఈయన ఎదరు లక్షణం రావాలి.
అలా వచ్చినప్పుడే మనకు పశువు కట్టి ఒక సంవత్సరానికి ఒక దూడని ఇచ్చే ప్రయత్నంలో ఉంటుంది అన్నట్లు.
అంటే సార్, అంటే పునరుత్పత్తి జరగాలి అంటే దానికి అసలు మనం ఎలా గుర్తించాలి ఎద లక్షణాలని?
లక్షణాలు అనేవి ముఖ్యంగా ప్రతి పశువుకు 21 రోజుకు ఒకసారి ఎద లక్షణాలు వస్తాయి.
హ్మ్.
ఆ ఎద లక్షణాలు ఏంటంటే ముఖ్యంగా పశువు ఒర్రడము, అరవడము, ప్లస్ దాని యొక్క మూత్రం అనేది ఫ్రీక్వెంట్గా యూరినేషన్ చేస్తూ ఉంటుంది. ఆ యూరినేషన్ ఒకటి. రెండోది ఏంటంటే మానవ నుంచి చిక్కటి ద్రవం వస్తూ ఉంటుంది ఈ ఎద లక్షణాలలో. ముఖ్యంగా ఏంటంటే మన గుడ్డు పగలగొడితే తెల్లని సోనా ఉంటుంది.
హ్మ్.
ఆ సోనా కారుతూ ఉంటుంది యోని వెంబడి, మానవ వెంబడి. మనం అది ముఖ్యంగా ఎద లక్షణం ఈ ఆవులలో. అలాగే ఏంటంటే పశువులు ఒక దానిపైన వేరే పశువుల మీద ఎక్కడానికి కానీ మళ్ళీ వివిధ పశువులు ఎక్కినప్పుడు ఆగి ఉంటాయి ఇవి. అది ముఖ్యంగా ఎద లక్షణాలు ఇవి.
హ్మ్. హ్మ్.
ఇలా ఉన్నట్టు ఉన్నప్పుడు ఆ ఎద లక్షణాలలో మనము వేరే వీర్యదానం చేసినప్పుడు ఒక పునరుత్పత్తి ఉపయోగపడుతుంది.
హ్మ్. అలాగే మోగేది ఎక్కువ ఉంటుంది కదా సార్ పశువుల్లో. అసలు ఈ మోగేది అంటే ఏంటి? దీన్ని ఎలా గుర్తించాలంటారు?
మోగే ఎద అనేది గేదెలలో ఎక్కువగా ఉంటుంది. 30% 40% గేదెలలో ఎక్కువ చూస్తాము.
హ్మ్.
ఈ మోగేద అంటే మనం ఏదైతే ఇప్పుడు ఇంతకుముందు ఎద లక్షణాలు చెప్పామో ఆ ఎద లక్షణాలు బహిర్గతం కాకుండా సైలెంట్ హీట్ అంటాం దీన్ని, సైలెంట్గా ఉంటుంది ఇది. సో ఈ మోగేద అనేది ముఖ్యంగా మనము గుర్తించడానికి ఈ టీజర్ బుల్స్ అంటాం. టీజర్ బుల్స్ అంటే ఆంబోతు విత్తులు కొట్టిన ఆంబోతును టీజర్ బుల్ అంటాము. ఈ టీజర్ బుల్ను ఉదయం సాయంత్రము మందలలో కానీ మన పాకలలో కానీ ఆ గేదెల వెంబడి పెట్టినప్పుడు ఇది గ్రహిస్తుంది ఈ ఎదను. ఈ ఎదను గ్రహించినప్పుడు ఏం చేయాలంటే మనము ఓనర్లు కానీ లేకపోతే అక్కడ చేసే పని వాళ్ళు కానీ గుర్తించి ఆంబోతును ఎక్కి వీర్యదానం చేయడం వలన మూగ ఎదను నివారించవచ్చు. ముఖ్యంగా ఈ మూగ ఎద రాకుండా ఉండాలంటే తరచుగా పశువైద్యుంచే పరీక్షించాలి. ఎందుకంటే ఈ మూగ ఎద వచ్చినప్పుడు ఎద లక్షణాలు లోప బహిర్గతం కాకపోయినా కూడా గర్భసంచిలో ఉండే ఎద లక్షణాలు ఏదైతే ఉంటో అది బహిర్గతం అవుతాయి. అది పశువైద్యుల నుంచే పరీక్షించవచ్చు, ఈ మూగేదను గుర్తించవచ్చు. అలాగే ఈ మూగేద ఉన్న పశువులకి ముఖ్యంగా మొలకెత్తిన విత్తనాలు అంటే ఉలువలు కానీ రాగులు కానీ మొలకెత్తినవి రోజుకు 1 కిలో చొప్పున ఇస్తే ఈ ఎద లక్షణాలు అనేది బహిర్గతం అవుతాయి మోగేదలు.
హ్మ్. హ్మ్.
దానివల్ల మనం మోగేదను నివారించవచ్చు.
హ్మ్. అలాగే సార్, ఎద లక్షణాలు అసలు ఎన్ని దశల్లో ఉంటుంది? ఇప్పుడు ఆవుల్లో, గేదెల్లో ఎదకాలం ఎంత టైం ఉంటుందంటారు? ఎన్ని గంటలు ఉంటుంది?
ముఖ్యంగా ఎద అనేది 3 దశల్లో ఉంటుంది.
హ్మ్.
ఎద తొలి దశ, ఎద మధ్య దశ, ఎద చివరి దశ అంటాము. ఈ తొలి దశ చివరి దశ అనేది ఏదో వీర్యదానం చేయడానికి పనికిరాదు. మధ్య దశలో ఉన్న ఎదలు మాత్రమే మనం వీర్యదానం చేయాలి. అలా చేసినప్పుడే పశువులు చూలి కడతాయి. ముఖ్యంగా ఇప్పుడు మీరు అన్నట్లు ఎన్ని గంటలలో అనేది ఎదకాలము ఆవులలో ముఖ్యంగా 15 నుంచి 24 గంటలలో ఎదకాలం ఉంటుంది, ఎద లక్షణాలు కనిపిస్తాయి.
అలాగే గేదెలలో 24 గంటల నుంచి 36 గంటలలో ఎద లక్షణాలు ఉంటాయి. అంటే ఆవులు ఎదకొచ్చినప్పుడు ముఖ్యంగా ఉదయం ఎదకొస్తే సాయంత్రం మనం వీర్యదానం చేయాలి. ఎందుకు కృత్రిమ గర్భధారణ కానీ లేకపోతే ఆంబోతులు కానీ ఎక్కించాలి. అలాగే గేదెల్లో ఈ రోజు ఉదయం ఎదకొస్తే మరుసటి రోజు ఉదయం వీర్యదానం కానీ ఆంబోతులు కానీ ఎక్కిస్తే మనకు చూడి కట్టే ఫలిత లక్షణాలు ఎక్కువగా ఉంటాయి.
రైట్ సార్, మీరు ఎదకాలం ఇంత టైం ఉంటుంది, ఆవుల్లో అయితే ఈ సమయంలో మంచిది, గేదెలు అయితే ఈ సమయం వస్తుంది. ఇప్పుడు మోగేదని చెప్పుకున్నాం కదా, అలాంటి వాటిలో మరి ఎలా మనం కట్టించాలంటారు ఇది ఎద లక్షణాలకు సంబంధించి?
అంటే మూగేద కట్టించాలంటే మనకు ముఖ్యంగా ఈ బహిర్గతం ఎద లక్షణాలు ఆల్రెడీ బహిర్గతం కావాలి. బహిర్గతం కావాలంటే వాటికి సమీకృత దానాలు ఇచ్చి మనకు పోషక పదార్థాలు ఎక్కువగా ఉన్న సమీకృత దాన మినరల్ మిక్చర్ను ఇప్పుడు చెప్పినట్లు మనం మొలకెత్తిన విత్తనాలు ఇవ్వడం వలన ఈ లక్షణాలు బహిర్గతం అవుతాయి. ఈ మోగేదలో ఉన్నప్పుడు వాటిని మనము మోగేదలో మనం వీర్యదానం చేయొచ్చు.
రైట్. అంటే అలాగే సార్, పశువులు అసలు ఎప్పుడు పొర్లిస్తే ఈ చూలు శాతం ఎక్కువగా నిలిచే అవకాశం ఉంటుందంటారు?
మంచి ప్రశ్న అండి. ఇప్పుడు చూలి శాతం అంటే మనకు ఇప్పుడు మనం చెప్పాము ఆవులలో ఎదకాలము మనకు 15 నుంచి 18 గంటలు 24 గంటల్లో ఉంటుందంటని. అలాగే గేదెలలో 24 గంటల నుంచి 36 గంటలలో ఉంటుందన్నాము. ఈ ఎదకాలం పూర్తయిన 10 నుంచి 14 గంటల తర్వాతనే మనకు అండం ఉత్పత్తి అవుతుంది. 14 నుంచి 10 నుంచి 14 గంటలు దాటినాక ఎదకాలం ముగిసిన 10 నుంచి 14 గంటల తర్వాత మనకు అండం ఉత్పత్తి అవుతుంది. ఈ అండం అనేది గర్భకోశంలో మనకు యుట్రస్లో ఒక 2 గంటలు మాత్రమే జీవిస్తుంటుంది అండం. వీర్యకణాలు మాత్రం 24 గంటలు జీవిస్తాయి. సో ఈ లక్షణాలు కలయిక కావాలంటే మనకు అండము వీర్యకణాలు దగ్గరికి రావాలి, కలయిక సంయోగం చెందాలి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఏదో అండోత్పత్తికి మొదలు కాకముందే, అండోత్పత్తి విడుదల కాకముందుకే మనం పశువులను వీర్యదానం చేసి, పశువు వీర్యదానం మీన్స్ నేచురల్ సర్వీస్ కానీ లేకపోతే ఆంబోతును కానీ ఎక్కించడం వలన మనకు ఈ కరెక్ట్ సమయంలో మనకు అండం ఉత్పత్తి అయ్యి సంయోగం జరిగి ఫెర్టిలైజర్స్ జరిగి చూడి నిలిచే అవకాశం ఉంటుంది.
అంటే సాధారణంగా ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న పశువులు ఆరోగ్యంగా పునరుత్పత్తి సక్రమంగా జరిగితే అంత మంచిగానే ఉంటుంది. అసలు సాధారణంగా వచ్చే సమస్యలు ఏముంటాయి పునరుత్పత్తిలో?
పునరుత్పత్తిలో సమస్యలు అనేది ముఖ్యంగా ఇప్పుడు మనమే నిన్న అన్నాము, మూగ ఏదో ఒకటి, మూగ ఏదో లక్షణాలు సరిగ్గా గుర్తుపట్టకపోవడం అనేది రెండు. రెండోది ఏంటంటే మనకు అండాశయ స్తబ్దత అంటాం. ఇది చాలా మన పునరుత్పత్తి మెయిన్ సమస్య, 50% ఇదే ఉంటుంది. ఈ సమస్య ఏంటంటే అండాశయం యొక్క యాక్టివ్ ఉండదు, ఇన్యాక్టివ్ ఓవరీస్ ఉంటాయి. ఈ ఇన్యాక్టివ్ ఓవరీస్ ఉండడం వలన ఏదైతే మనకు ఎదకొచ్చే హార్మోన్ ఉత్పత్తి కావాలన్నా అది ఉత్పత్తి చేయదు. ఈ మెయిన్ ఇంపార్టెంట్. రెండోది అంటే అండకోశ వాపు వ్యాధులు ఉంటాయి. ఆ వాపు వ్యాధుల వలన కూడా పునరుత్పత్తి జరగదు. అలాగే మనకు మన అండోత్పత్తిలో సపరేట్ సమస్యలు వస్తాయి. అండం ఉత్పత్తి విడుదల కావడానికి కూడా సపరేట్ ఉంటాయి.
హార్మోన్ ఉత్పత్తిలో కూడా వ్యత్యాసం ఉంటుంది. అలాగే మనకు పిండ మరణాలు అంటాం, కొన్ని పిండ మరణాల వల్ల కూడా ఈ పునరుత్పత్తి సమస్యల నుండి ఎదకు రానివ్వవు. ఇవన్నీ పునరుత్పత్తికి మెయిన్ సమస్యలు.
అంటే ఇప్పుడు ఎదక రానివ్వని చెప్తున్నారు కదా, ఈ ఎదక రావడానికి కారణాలు ఏముంటాయంటారు అసలు పశువుల్లో?
పశువులు ముఖ్యంగా ఎదకు రాని కారణాలు ఏంటంటే పశువు ఆరోగ్య పరిస్థితి ఒకటి ఉంటుంది. ఎందుకంటే పశువు ఆరోగ్య పరిస్థితి అంటే బలహీనమైన పశువులు కానీ, మనం గాలికుంటు రోగం అని వస్తుంది ఒకటి, ఆ రోగం సోకిన పశువులలో కానీ సగం ఎదకు లక్షణాలు ఉత్పత్తి చేసే హార్మోన్లు ఉత్పత్తి కాక ఎద లక్షణాలు బహిర్గతం కావు. సో దీన్ని మనం ఎద లక్షణం గుర్తుపట్టలేము. అలాగే మనకు వాతావరణం అంటే ఉష్ణోగ్రత ఎక్కువ ఉండడం వలన వడగాల్పులు కానీ పశుగ్రాస కొరత తక్కువ ఉండడం వలన ఈ సరిపోక మనకు అండాన్ని ఉత్పత్తి మనం హార్మోన్ ఉత్పత్తి చేసే లక్షణాలు సరిగ్గా ఎద లక్షణాలు ఉత్పత్తి కావు కాబట్టి ఎద లక్షణం సరిగ్గా చూపించవు. అలాగే పశుపోషణ కూడా, అంటే పశుపోషణ కూడా మనకు ఎద లక్షణాల మీద మంచి ప్రభావం చూపిస్తుంది. అందుకే పశువులకు మంచి పశుపోషణ, పశుగ్రాసం ఇవ్వాలి. పశుపోషణ అంటే సమీకృత దానను, అంటే మాంసకృతులు, కార్బోహైడ్రేట్స్, విటమిన్స్ ఉండి సమీకృత దాన అంటే దానికి రోజుకు మనము అదనంగా ఒక 500 నుంచి 1 కేజీ వరకు ఇచ్చుకుంటూ మినరల్ మిక్చర్ ఇచ్చుకుంటుంటే ఈ ఎద లక్షణాలు అనేది స్పష్టంగా కనిపిస్తాయి.
అంటే చూలు నిర్ధారణ పరీక్షలు సార్, అంటే ఇప్పుడు ఎదకు వచ్చిన తర్వాత మనం ఆమోద దగ్గర తీసుకున్న తర్వాత ఎప్పుడు చేయించుకోవాలి పరీక్షలు, ఎప్పుడు చేయించుకోవాలి ఈ నిర్ధారణ కోసం?
చూలి నిర్ధారణ పరీక్ష పశు వైద్యుల నుంచే రెగ్యులర్గా చేయించుకోవాలండి. పశువు ఎదకు రాలేదు అంటే చూలి నిర్ధారణ పరీక్ష కంపల్సరీ చేయించుకోవాలి. ఎందుకంటే సామాన్యంగా ఈ పశువులు మూగ ఎద బలహీనమైన ఏదో ఉన్నప్పుడు గ్రామాలలో పశువులు మందులో వెళ్ళిపోతూ ఉంటాయి. మందులో వెళ్ళినప్పుడు ఆ మందులో ఉన్న ఆంబోతులు కానీ లేకపోతే ఈ దున్నపోతులు కానీ ఈ మూగ ఏదైనా గుర్తించి, అంటే మనం టీజర్ బుల్స్ అన్నాం కదా, ఆ మూగ ఏదైనా గుర్తించి మనం చూలి కట్టే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అప్పుడు మనం ఎవరైతే ఓనర్ ఉన్నాడో అది గుర్తుపట్టలేడు, మందలో ఉంటుంది కాబట్టి. సో రెగ్యులర్గా దీన్ని మంద ఎదకు రాలేదంటే దగ్గరలో ఉన్న పశు వైద్యుల నుంచి పరీక్షించి మనం మూగే మన చూలి పరీక్షను గుర్తుపట్టవచ్చు.
అలాగే సార్, అంటే ఎలాంటి అండాశయ వ్యత్యాసం వల్ల పశువులు ఎదకు రాకపోవడానికి గల కారణాలు కింద ఉంటాయి?
మనం ఆల్రెడీ అనుకున్నామంటే అండాశయ స్తబ్దత చాలా ఎక్కువగా ఉంటుంది పశువులలో. ముఖ్యంగా ఏంటంటే మన మినరల్ మిక్చర్ కానీ దాన కానీ తినకపోవడం వలన ఈ అండాశయ స్తబ్దత ఎందుకు వస్తుందంటే ఇల్ డెవలప్ జెంటేలియా ఏర్పడడం వల్ల. ఇల్ డెవలప్ జెంటేలియా అంటే గర్భకోశానికి సంబంధించిన వ్యవస్థ ఏదైతే ఉందో అది డెవలప్ కాని సరిగ్గా, జెనిటేలియా అంటే ఆర్గాన్స్ కానీ డెవలప్ కాకుండా ఈ ఎదకు రానివ్వవు. అలాగే ఏంటంటే ఈ మనకు ఈ అండాశయం మీద కార్పస్ లూటియం అని ఉంటుంది. అండం ఏర్పడిన తర్వాత కార్పస్ లూటియం అని ఒక బుడిపే ఏర్పడుతుంది. ఈ బుడిపే ముఖ్యంగా ప్రొజెస్ట్రాన్ హార్మోన్ ఉత్పత్తి చేసి ప్రెగ్నెన్సీ మాత్రమే కాపాడుతుంది, అంటే చూడిని మాత్రం కాపాడుతుంది. ఆ చూడిని కాపాడుతుంటే పశువు ఎదకు రాదని అర్థం. ఈ కొన్ని పశువులలో ఈ ఎదలేని చూడిలేని పశువులలో కూడా ఈ కార్పస్ లూటియం ఉండడం వలన పశువులు ఎదకు రావు.
దాన్ని ఏం చేస్తారంటే పశువులు ఎదకు రావట్లేదు కాబట్టి మన పశువు పోషకుడు కూడా ఏమంటే కట్టింది అనుకుంటాడు. అలాంటప్పుడు దగ్గర ఉన్న పశువైద్యుని పరీక్షించి ఆ కార్పస్ లూటియంను మనం తీసేయడం వలన పశువు ఎదకొచ్చే ప్రయత్నంలో చేస్తూ ఉంది. అలాగే ఎర్లీ ఎంబ్రియానిక్ డెత్స్ కూడా వన్ ఆఫ్ the reason ఒక పశువు ఎదకు రాకపోవడానికి. ఈ ఎర్లీ ఎంబ్రియానిక్ డెత్స్ అంటే ఈ అండవాహికలో తొందరగా అంటే 15 రోజులు 20 రోజుల మధ్య ఉన్న అన్నం చనిపోవడం వలన ఈ పిండం అనేది ఈ కార్పస్ లూటియం అనేది అట్లా అలాగే ఉండిపోతుంది. ఎందుకంటే ఇది ప్రెగ్నెన్సీని మెయింటైన్ చేస్తుంది కాబట్టి ప్రెగ్నెంట్ అనుకుంటున్నాం యానిమల్స్ని. అలాగే ఇది ఈ ఎర్లీ ఎంబ్రియానిక్ డెత్స్ అనేది కూడా మనకు పశువులు ఎదకు రాకుండా చేస్తూ ఉంటుంది. ఇది పశువైద్యం నుంచి పరీక్షించి కార్పస్ లూటియంను మనం తీసేయడం వలన మళ్ళీ పశువులు ఆటోమేటిక్గా ఎదకొస్తాయి.
మీరు ఇందాక చెప్పారు పోషణ సరిగ్గా ఉంటే ఎదకు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందని. ఇప్పుడు ఆవులు కావచ్చు, గేదెలు కావచ్చు, దేనికైనా సరే ఒకటి ఆరోగ్యకరమైన వాతావరణం, ఆరోగ్యకరమైన పోషణ అన్నీ ఉంటే ఎదకొచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది అంటున్నారు. ఎలాంటి పోషణ ఇస్తే పశువులు ఆరోగ్యంగా పెరుగుతాయి, ఎదకి తొందరగా వచ్చే అవకాశం ఉంది?
ఇది పోషణ అనేది మనము సమీకృత దాన అనేది కంపల్సరీ ఇవ్వాలండి. ఈ సమీకృత దాన అనేది దీంట్లో మాంసకృతులు, ప్రోటీన్స్, మన కార్బోహైడ్రేట్స్, విటమిన్స్, ఖనిజ లవణాలు అన్నీ ఉండి ఉంటాయి. ఈ సమీకృత దానాను రోజుకు మనము దగ్గర దగ్గర ఒక 500 అంటే హాఫ్ కేజీ నుంచి 1 కేజీ వరకు ఇవ్వడం వలన, అలాగే మనకు మినరల్ మిక్చర్ అనేది దొరుకుతూ ఉంటుంది, ఖనిజ లవణాలు అది దాన్ని కూడా ఒక 50 గ్రాములు ఇవ్వడం వలన ఈ ఎదకు వచ్చే లక్షణాలు కలిగిన హార్మోన్ ఉత్పత్తి చేసి ఎద లక్షణాలు బాగా మనకు ఉత్పత్తి చేస్తూ ఉంటుంది పశువులు ఈ దానం చూపడం వలన.
దాన సరిగ్గా ఇవ్వటం వల్ల దానికి ఏమన్నా తీసుకోవాలా సార్?
దానికి సరి
అంటే వైద్యుల నుంచి ఏమైనా సలహాలు సూచనలు తీసుకోవాలా? అంటే మనకి రైతుకు ఆటోమేటిక్గా తెలుస్తుంది పశువుని చూడగానే కొంచెం బలహీనంగా ఉన్న పశువులైనా వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అంటే ఈ సమీకృత దానం అనేది మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అని దానికి పెద్ద బయట కొనవలసిన అవసరం లేదు. ఈ సమీకృత దానం వలన మనకు అదనంగా కార్బోహైడ్రేట్ మాంసకృతులు ఇప్పుడే చెప్పాను కదా, 10 to 15% అదనంగా ఉంటాయి. జీర్ణమయ్యే అవకాశం కూడా 70% పోషక లవణాలు ఎక్కువగా ఉంటాయి ఈ సమీకృత దానాలో. మనము మనకి ఇంట్లో దొరికే ముడి పదార్థాలు సామాన్యంగా ఇది గోధుమలు కానీ, రాగులు కానీ, మన జొన్నలు కానీ ఒక 37%, అలాగే వరి పొట్టు, గోధుమ పొట్టు ఒక 30%, మళ్ళీ ఈ ఖనిజ లవణాలు ప్లస్ ఈ మనం మినరల్ మిక్చర్ అనేది ఒక 2%, సాల్ట్ను 1% కలిపేసి మొత్తం 100%గా చేసి మనము గేదెకు రోజు మనము హాఫ్ కేజీ నుంచి ఒక 1 కేజీ చేయడం వలన సమగ్ర ధాన్యంలో మనం ఎదరక్షణ ఈజీగా గురి చేయొచ్చు.
అలాగే ఇప్పుడు చూలుతో ఉండి పాలిచ్చే పశువులు ఉంటాయి, అవి ఎదకాలంటే ఎలాంటి ప్రణాళికతో మనం ముందుకెళ్ళాలంటారు?
అవునండి, ఇది మంచి ప్రశ్న అండి. కొన్ని పశువులు అంటే ఏదోలో అంటే ఈని కట్టిన తర్వాత కూడా మళ్ళీ ఎదకు రావాలి తొందరగా. మనం ఇంతకుముందు అనుకున్నాము ఏది ఈనిన తర్వాత కట్టి ఈనిన తర్వాత 30 నుంచి 60 రోజుల మధ్యన ఎదకు వస్తే అది మంచి సంవత్సరానికి ఒక ఈదనిచ్చే గేదెని ఇస్తుందని అనుకున్నాము. సో ఇప్పుడు ఈ మంచి లాభాలు పొందాలంటే చూలితో ఉండి పాలిచ్చే పశువుకు 7 మాసాల చూలిలో ఉన్నప్పుడే, అంటే చూలితో ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే రెగ్యులర్గా ఈ సమీకృత దాన్ని ఇప్పుడే మాట్లాడుకున్నాం కదా, ఈ సమీకృత దానాన్ని రెగ్యులర్గా ఇవ్వడం వలన అదనంగా మనకు అలా కాకుండా 2 మాసాల ముందే ఈ పాలు పితకడాన్ని ఆపేయాలి. ఒకటి సమీకృత దానము 7 మాసాల ముందు, 2 మాసాల ముందు ఈయన ముందు 2 మాసాలు అయితే ఈనుతుంది ఆవు కానీ గేదె కానీ ఈనుతున్నప్పుడు మనము ఈ పాలు పితకడం ఆపేయాలి. ఈ ఆపడం అంటే 7 నెలలు మానేయాలి.
అంటే ఎన్నో నెలల్లో మానేయాలంటారు? 7 నెలలు.
ఆవులలో అయితేనేమో 7 నెలల, గేదెలలో అయితేనేమో 8 నెలల అట్లా మానేయాలి. మానేయడం వల్ల ఏంటంటే ఈ అధిక పాలు ఇచ్చే పశువులు తొందరగా ఎదకొస్తాయి, 10-11 రోజులు ఎదకొస్తాయి. ఈ ఎదను మాత్రం స్కిప్ చేసేసి మళ్ళీ 30 నుంచి 35 రూపాయల రెండో ఎద వచ్చినప్పుడు మనం చూడి కట్టించినట్లయితే ఆ 90% చూడి నిలిచి పశువులకు పశుపోషకు లాభదాయకంగా ఉంటుంది.
అలాగే పశువులు ఈనిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత మళ్ళీ ఆంబోతుని తిరిగి పొర్లించాలంటారు?
మనం ఇంతకుముందు చెప్పాం, పశువు ఈనిన తర్వాత 30 నుంచి 60 రోజుల మధ్య, అంటే బిలో 2 మంత్స్, 1 మంత్ నుంచి 2 మంత్స్ లోపల కంపల్సరీ మనం ఆంబోతును ఎక్కించాలి. ఎందుకంటే ఇన్వులేషన్ ఆఫ్ the uterus అనేది 30 రోజుల తర్వాత జరుగుతుంది. ఈయన తర్వాత ఏదైతే గర్భసంచి ఉన్నదో ఆ గర్భసంచి మన నార్మల్ పొజిషన్కి రావడానికి 30 నుంచి 60 రోజులు టైం పడుతుంది. ఆ టైంలోనే ఎదకొస్తే ఆ టైంలోనే మనం ఆంబోతును కానీ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేయాలి. ఈ మన పశుపోషకులకి ఏంటంటే ఇలా చేయడం వలన మనకు పాలు తగ్గిపోయి మళ్ళీ ఆవు కానీ గేదె కానీ ఖరాబ్ అవుతుంది, పాడైపోతుంది అనే ఆలోచనతోటి వాళ్ళు చేయరు. ఇది చేయడం వలన పాల పశువులకి వాళ్ళకే లాభం నష్టం జరుగుతుంది, లాభం మాత్రం జరగదు. కాబట్టి కంపల్సరీగా ఆవు కానీ గేదె కానీ ఈనిన తర్వాత 30 నుంచి 60 రోజుల మధ్యన ఎదకొస్తే చూడి కట్టించాలని నా అభిప్రాయం అండి.
అంటే పశువులు తిరిగి పొరలడం అంటారు కదా సార్, అంటే ఏంటి తిరిగి పొరలడం అంటే?
తిరిగి పోలడం అనేది రిపీట్ బ్రీడింగ్. ఇది ముఖ్యంగా ఏంటంటే ఆవులు కానీ గేదెలు కానీ మనం ఎదకొచ్చినప్పుడు అదే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ కానీ ఆంబోతులు కానీ 3 సార్లు లేదా అంతకన్నా ఎక్కువ సార్లు ఎదలు ఉన్నప్పుడు ఎక్కించినప్పుడు కట్టకుండా మళ్ళీ తిరిగి పొలడాన్ని రిపీట్ బ్రీడింగ్, పశువు తిరిగి పొలడం అంటారు. 3 సార్లు 4 సార్లు కంటే ఎక్కువ కట్టిస్తే మళ్ళీ ఆ పశువు అనేది మళ్ళీ తిరిగి పొల్లుతుంది, దాన్ని రిపీట్ బ్రీడింగ్ అంటాం మనం, తిరిగి పొలడం.
ఏంటి కారణాలు ఏంటంటారు, ఏమై ఉండొచ్చు?
ఈ కారణాలు అంటే ఒకటి ముఖ్యంగా జన్యు సంబంధిత కారణాలు ఉంటాయండి. ఈ జన్యు సంబంధిత కారణాలు ఏంటంటే జెనెటల్ ఆర్గాన్స్, మన జననేంద్రియ ఆర్గాన్స్ ఉంటాయి కదా, అవి సరిగ్గా డెవలప్ కావు. అంటే ఓవరీస్ కానీ, సర్వెక్స్ కానీ, యూట్రస్ కానీ హెరిడిటరీ ద్వారా సరిగ్గా సరిగ్గా ఏర్పడవు కాబట్టి అండం ఉత్పత్తి కాదు. వీర్యకణాలు మనం వీర్యదానం చేసినప్పటికీ కూడా అండం ఉత్పత్తి కాకుండా ఉండడం వల్ల మళ్ళీ తిరిగి పొల్లుతూ ఉంటుంది. రెండోది ఏంటంటే మన హార్మోన్స్ వ్యత్యాసం వల్ల కూడా, ఈ హార్మోన్స్ ఏదైతే అండం ఉత్పత్తి హార్మోన్ ఉంటుంది, మనం ఈ పశువును వీర్యదానం చేసినప్పటికీ అండం ఉత్పత్తి కాదు, ఏదో ఉంటుంది, కానీ అండం ఉత్పత్తి కాకుండా వీర్యదానం చేసినా కూడా ఆ అండం ఉత్పత్తి కాకపోవడం వలన మళ్ళీ వీర్యము ప్లస్ అండం కలయిక ఉండదు, దానివల్ల మళ్ళీ పశువు తిరిగి పొల్లుతూ ఉంటుంది. అందువలన ఈ హార్మోన్ మనం ఒక అండం ఉత్పత్తి కావడానికి లూటినైజింగ్ హార్మోన్ అని ఉంటుంది. ఈ అండం ఎదలో ఉన్నప్పుడు ఇలాంటి పశువులకు లూటినైజింగ్ హార్మోన్ చేయడం వలన ఆ అండం అన్ని ఉత్పత్తి చేస్తుంది. వీర్య కణాలు జ్వరం పోయి మనం మళ్ళీ దాన్ని చూడి కట్టే ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
అంటే ఇప్పుడు తిరిగి పొరలకుండా ఉండాలంటే అన్న పశు పోషణలో ఉన్న మార్పులు చేయాలి. ఎలాంటి పశు పోషణ అందిస్తే అది మనకి సమస్య రాకుండా ఉంటుంది?
తిరిగి పొల్లకుండా ఉండాలంటే మనకి ఇప్పుడే చెప్పాను, అండము సరిగా డెవలప్ కావాలి, వీర్యకణాలు కూడా సరిగా డెవలప్ అయ్యి గర్భకోశములో సమయానికి చేరడం వలన వస్తుంది. కాబట్టి అండం ఉత్పత్తి కావాలంటే మనకు సరియైన పశుపోషణ అవసరం. ఇప్పుడు మనం అనుకున్నట్లు మేలు రకం పశుగ్రాసం కానీ ఈ పశుపోషణ కానీ సరైన అదనంగా ఇవ్వడం వలన ఈ అండం ఉత్పత్తి అనేది సరైన సమయంలో జరిగి వీర్యకణాలు ప్లస్ అండము ఒకేసారి చేరడం వలన మనకు చూడి కట్టే సమయం తిరిగి పొల్లకుండా ఉంటాయి.
హ్మ్. హ్మ్. అంటే ఒకవేళ సకాలంలో వీర్యదానం చేయించకపోవడం వల్ల అదే ఏమైనా సమస్యలు వస్తాయా?
అవునండి, ఇప్పుడు మనం అనుకున్నాం సకాలంలో అంటే అండం ఉత్పత్తి, అండము ఏదో లక్షణాలు దాగిన 10 నుంచి 14 గంటలు మాత్రం అండం ఉత్పత్తి అయ్యి రెండు గంటలు మాత్రమే మనం ఆ గర్భకోశంలో ఉంటుందని చెప్పాను ఇప్పుడే. అలాగే వీర్యకణాలు 24 గంటలలో ఉంటాయని చెప్పాము మనం అనుకున్నాం.
హ్మ్.
దీనివల్ల ఏంటంటే సకాలంలో వీర్యం చేయకపోవడం వలన, అంటే ఇప్పుడు మనకు ఏదో లక్షణాలు ఇప్పుడు ఈరోజు ఏదో లక్షణాలు కనిపిస్తుంటే ఇప్పుడు చేయొద్దు, మనం ఏది ఆంబోతును ఎక్కియొద్దు. దానివలన ఈ వీర్యకణాలు వెళ్ళిపోయి గర్భకోశంలో సమయం ఎక్కువైపోయి ఫలదీకరణం జరగకుండా చనిపోతాయి.
హ్మ్.
దానివలన మనకు ఈ అన్నాలు మరియు వీర్యకణాలు సంయోగం చెందక మళ్ళీ రిపీట్ పొల్లుతూ ఉంటుంటాయి.
అంటే ఈరోజు ఎదలక్షణాలు కనిపిస్తే ఏ సమయానికి ఆంబోతుని పొరలిస్తే మంచిదంటారు?
ముఖ్యంగా ఆవులలో మాత్రం ఉదయం ఏదో లక్షణాలు వస్తే సాయంత్రం ఏదైనా ఆంబోతును పొర్లించాలి.
హ్మ్.
గేదెలలో అయితే ఈరోజు ఉదయం మనకు ఏదో లక్షణాలు కనిపించినామంటే నెక్స్ట్ మార్నింగ్ మళ్ళీ ఆంబోతును ఎక్కి, అలాంటప్పుడే అండము ప్లస్ వీర్యకణాల కలయిక ఈజీగా జరుగుతూ ఉంటుంది.
హ్మ్. అలాగే అండాశయంలో స్తబ్దత అని చెప్పారు. ఆ స్తబ్దత ఏంటి ఇప్పుడు?
అవునండి,
అది దాన్ని నివారించాలంటే ఎలాగ? అసలు స్తబ్దత అంటే ఏంటి?
అండాశయంలో స్తబ్దత అనేది మనకు చాలా క్రిటికల్ అనేది. పశు మన హార్మోన్స్ రిలీజ్ చేయకపోవడం వలన అండాశయము చిన్నగా సన్నగా ఇన్యాక్టివ్గా ఉంటుంది.
హ్మ్.
ఈ ఇన్యాక్టివ్ ఉండడం వలన ఏదో లక్షణాలను చూపించే హార్మోన్ ఉత్పత్తి చేయలేకపోతుంది. ఏది అండాశయం మ్యాక్సిమం అండాశయం నుంచి అండము ఏదో లక్షణాలు ఉత్పత్తి హార్మోన్ డెవలప్ అవుతాయి. ఈ స్తబ్దత వలన ఈ హార్మోన్ డెవలప్ కాక ఏదో లక్షణాలు చూపించదు. ఇలాంటి లక్షణాలు ఉన్న ఆవులని రెగ్యులర్గా మనం పశు వైద్యం పరీక్షించి దానికి ఏ హార్మోన్ ఇస్తే మనకు ఆ ఆవు అనేది గేదె కానీ ఏదో లక్షణాలు చూపిస్తాయో పశు వైద్యం పరీక్షించి మనము ఏదో హార్మోన్స్ ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్. అంటే ఎలాంటి చికిత్సలు జనరల్‌గా ఉంటాయి సార్ ఇందులో ఈ స్తబ్దతలో?
ఈ స్తబ్దత అనేది ఇప్పుడు యాక్టివ్ మన స్మూత్ ఇన్యాక్టివ్ ఓవరీస్ అని ఉంటాయి. అంటే స్మూత్ ఉంటే ఇన్యాక్టివ్ ఉంటుంది, అప్పుడు ఓవం డెవలప్ కాదు, దానికి ఒక విధమైన హార్మోన్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత సిస్ట్స్ ఉంటాయి, అండాశయం పైన సిస్ట్ ఏర్పడుతాయి పొరలు. ఈ పొరల వల్ల కూడా దానికి హార్మోన్స్ ఏదైతే డెవలప్ కావాలో అది డెవలప్ కాకుండా ఉంటుంది. అది దగ్గరలో ఉన్న పశు వైద్యుని పరీక్షించి దానికి కావాల్సిన ట్రీట్మెంట్ చేస్తే ఈజీగా ఉంటుంది. అది
అంటే ఎలాంటి గర్భకోశ వ్యాధులు ఉంటాయి పశువు తిరిగి పొరలకుండా ఉంటుంది, వాటిని ఎలా నివారించుకోవాలంటారు?
ముఖ్యంగా గర్భకోశ వ్యాధులు అనేది ఎండోమెట్రైటిస్, సల్ఫంజైటిస్ అని రెండు ముఖ్యంగా ఇవి గర్భకోశ వ్యాధులు అండి. ఇవి వచ్చిన వాటికి మనం ముఖ్యంగా ఈ అండం ఉత్పత్తి అవి అండం అందులోనే ఉండిపోతుంది, ఏది గర్భాశయంలోనే, మనకు రిలీజ్ కానియదు. మనం వీర్యకణాలు వచ్చేటప్పటికి కూడా ఈ అండాశయంలో ఉండి ఈ కలయిక ఉండక మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి. ఈ ఎండోమెట్రైటిస్ అనేది ముఖ్యంగా మనకు 3 దశలలో ఉంటుంది. మొదటి దశ నార్మల్గా గర్భసంచి నార్మల్గానే ఉంటుంది, కానీ కొద్దిగా వాపు వచ్చి అది మనకు అండాన్ని ఉత్పత్తి చేసినప్పటికీ కూడా వీర్యకణాలను కలవనివ్వదు. రెండో దశలో ఈ గర్భసంచి గట్టిగా ఉండి చిక్కటి ద్రవము యోని ద్వారా వస్తూ ఉంటుంది. దీనిని మామూలుగా యాంటీబయాటిక్స్ ఇచ్చేసి మనము ట్రీట్మెంట్ చికిత్స చేయవచ్చు. అలాగే మూడో దశ అనేది క్లిష్టమైన దశ ఉంటుంది ఎండోమెట్రైటిస్లో, గర్భకోశ వాపు వ్యాధిలో. ఇది ఏంటంటే యుట్రస్ అనేది గట్టిగా ఉండి మన యుట్రైన్ హార్న్స్ అనేది మెలికలు తిరిగి ఉంటాయి. దీన్ని మన హార్న్స్, మన ర్యామ్ హార్న్స్ లాగా, అది మేకపోతు హార్న్స్ ఎలా ఉంటాయో అలా మెలికలు తిరిగి గట్టిగా ఉంటాయి. దీన్ని ట్రీట్మెంట్ చేయడం కంటే ట్రీట్మెంట్ చేసినా కూడా తగ్గదు. మంచిగా దగ్గరలో ఉన్న పశువైద్యుని పరీక్షించి మనం ఈ పశువుకు అవసరమా లేదా తీసి పశుమందం నుంచి వేరు చేయాలని చూసుకోవాలండి. అలాగే ఏంటంటే సాల్ఫంజైటిస్ అనేది ఇది ఎర్లీ ఎంబ్రియోనిక్ డెత్స్ వలన ఈ సాల్ఫంజైటిస్ అని వస్తూ ఉంటుంది. ఈ సాల్ఫంజైటిస్ అనేది అండము ప్రయాణం చేసే వాహిక. ఈ ఇన్ఫెక్షన్ వలన ఏంటంటే అండం ఉత్పత్తి అయినప్పటికీ కూడా వీర్యదానం చేసిన పశువులలో ఈ అండము వీర్యం కలవక మళ్ళీ తిరిగి పొలుతూ ఉంటుంది. ఇది ఈ అండవాహిక సాల్ఫంజైటిస్ అనే వ్యాధి సోకిన పశువులను కూడా మనము పశు వైద్యం పరీక్షించి మంద నుంచి వేరు చేయడమే మనకు మంచిది, తక్కువ కావాలి.
కొన్ని పశువులు ఇప్పుడు వీర్యదానం చేసిన తర్వాత 2-3 రోజులకు మళ్ళీ ఎదకు రావడం చూస్తూ ఉంటాం. ఏంటి సమస్య ఏంటంటారు దానికి?
అవునండి, మంచి ప్రశ్న అనేది. దీనిని స్ప్లిట్ హీట్ అంటాము. అంటే మనము ఫస్ట్ ఇప్పుడు ఈ రోజు ఎదకు వచ్చినప్పుడు, ఈరోజు వీర్యదానం చేసినప్పుడు ఆ సమయంలో అండం ఉత్పత్తి కాదు, వీర్యం వెళ్తూ ఉంటుంది, అండం ఉత్పత్తి కాదు ఆ ఆవులో. ముఖ్యంగా ఇది సంకరజాతి పశువులలో ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు రెండో ఏదైనా మనం ఎప్పుడైతే రెండో స్ప్లిట్ హీట్లో రెండో ఏదో వచ్చినప్పుడు అప్పుడు అండం ఉత్పత్తి అవుతుంది. అప్పుడు మళ్ళొకసారి వీర్యదానం చేసి చూడి కట్టించుకునే ప్రయత్నం చేసుకోవచ్చు. దాన్ని స్ప్లిట్ హీట్ అంటాము.
అలాగే 3-4 నెలల నుంచి ఈ ఉంటాయి కదా సార్ పశువులు, ఏదైతే లక్షణాలు చూపించడానికి కారణాలు ఏంటంటారు?
3-4 నెలల్లో చూడి ఉన్న పరీక్ష.
నెలల నుంచి చూడగట్టిన పశువులు ఉంటాయి కదా.
అవునండి, ఇది ఎక్కువగా గస్టేషన్ హీట్ అంటారు. అంటే ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు హీట్ వస్తూ ఉంటుంది. ఇది చాలా ప్రమాదకరమైనదండి. పశు పోషకులు తెలియక మళ్ళీ వీర్యాన్ని అంటే కృత్రిమ గర్భధారణ కానీ ఆంబోతులు కానీ ఎక్కిస్తూ ఉంటారు. ఇది ఈ సమయంలో మనము ముఖ్యంగా పశు దగ్గర ఉన్న పశు వైద్యుని పరీక్షించి వీర్యదానం చేయడం మంచిది. ఇలాంటి పశువులలో వీర్యదానం చేయకూడదు. ఇదేంటంటే ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అన్న తక్కువ ఉండడం వల్ల ఈ లక్షణాలు చూపిస్తూ ఉంటాయి గస్టేషన్ హీట్ అనేది. ఇలాంటి హీట్లో మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా వీర్యదానం చేయకూడదు. దగ్గర ఉన్న పశు వైద్యం పరీక్షించి మనము సాల్వ్ ప్రాబ్లం చేసుకోవడం మంచిదండి.
అలాగే కొన్ని పశువులు 4-5 రోజులకు వస్తూ ఉంటాయి, మళ్ళీ ప్రతి వారం కూడా ఎదకొస్తూ ఉంటాయి. దానికి రీజన్ ఏంటంటారు?
ఇది ఎక్కువగా సంకరజాతి పశువుల్లో ఉంటుందండి. దీని ఎక్కువగా ఈస్ట్రోజన్ హార్మోన్ ఎక్కువగా ఉత్పత్తి కావడం వలన, లేకపోతే ఓవరీస్ మీద సిస్ట్స్ అని ఉంటాయి, పాలిక్యులర్ సిస్ట్, లూటియల్ సిస్ట్ అని ఉంటాయి. ఈ సిస్ట్ ఉండడం వలన కూడా ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ఎక్కువైపోయి ఆ పశువు ప్రతి వారానికి ఒకసారి ఎదలో వస్తుంటుంది. ఇది కూడా ఎక్కువగా సంకరజాతి పశువులలో ఎక్కువగా ఉంటుందండి. దీన్ని నింఫోమానియా అంటాం మనం. ఈ నింఫోమానియా పశువులలో కూడా మనకు పశు వైద్యం పరీక్షించి ఏ ట్రీట్మెంట్ చేస్తే ఈ నింఫోమానియా రిలీవ్ అవుతుందని చూసి మన పశు వైద్యం పరీక్షించి ట్రీట్మెంట్ చేయడం మంచిది అవుతుంది.
అలాగే పునరుత్పత్తి సమస్యలు రాకుండా మనం ఏమన్నా ముందు నుంచి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారా?
మనం అది తీసుకోవచ్చు అండి ఇది. ఎందుకంటే ప్రతి పశువు ముఖ్యంగా నేను ఇప్పుడే ముందే చెప్పాను, 200 నుంచి 300 కేజీల బరువు ఉన్న పశువుని మనకు ఏదో లక్షణాలు చేయాలని. ముఖ్యంగా ఈ సమీకృత దానను, మేలు రకం పశుగ్రాసాన్ని, మినరల్ మిక్చర్ని రెగ్యులర్గా వాడడం వలన ఈ ఏదైతే ఖనిజ లవణాలు మన హార్మోన్స్ ఉత్పత్తి, ఎదకొచ్చే హార్మోన్స్ ఉత్పత్తి కావాల్సిన లవణాలు ఉంటాయి, అవి ఉత్పత్తి అయ్యి రెగ్యులర్గా ఎదకొస్తూ ఉంటుంది. ఆ రెగ్యులర్గా ఎదకు రావడం వలన మనము ఆంబోతును కానీ పశువు మన కృత్రిమ గర్భధారణ కానీ చేయడం వలన సకాలంలో మనకు చూలి కట్టే అవకాశం ఉంటుంది.
అలాగే అసలు ఇప్పుడు ఒక రైతు తన పశు సంపద పెంచుకోవాలనుకున్నప్పుడు అసలు ఏ విధంగా ఉంటుంది సార్? అసలు ఒక పశువు ఈనిన తర్వాత, ఒక దూడ వచ్చిన తర్వాత ఎన్ని రోజులకి అది ఎదకొస్తుంది? అసలు అది మొత్తం ప్రాసెస్ చెప్తారా?
ఇప్పుడు ఆవులైతేనేమో మొదట 15 నుంచి 24 మాసాలలోనే ఎదకు రావాలి. ఈ నేను చెప్పిన సమీకృత దానాన్ని, మినరల్ మిక్చర్ని రెగ్యులర్గా ఇవ్వడం వలన అట్లా అలాగ వస్తేనే మనకు పశుపోషణకు లాభదాయకంగా ఉంటుంది. ఇప్పుడు ఒక ఆవును మనం రెగ్యులర్గా కాకుండా 2-3 సంవత్సరాలకు ఎదకొచ్చి అప్పుడు ఇస్తే ఈ 2 మాసాలు మేపడము వృధా అవుతున్నది. అందుకని మనకు
అంటే ఎప్పుడు గుర్తించాలి? 15 నెలల నుంచి 24 నెలల లోపు రావాలి.
24 లోపల ఎదకు రావాలి.
ఇన్ కేసు 24 నెలల వరకు వెయిట్ చేసి అప్పుడు రాకపోతే అప్పుడు మనం జాగ్రత్తలు తీసుకో.
అప్పుడు జాగ్రత్త పడి మనం పశు వైద్యుని పరీక్షించి ఏమైనా ప్రాబ్లం ఉందా, ఓవరీస్ ప్రాబ్లం ఉందా, యూట్రస్ ప్రాబ్లం ఉందా, ఇంకేమైనా ప్రాబ్లం ఉన్నది మనం పరీక్షించుకోవచ్చు. అదే మనం ఇప్పుడు అనుకున్నట్లు గేదెలలో కూడా 24 నెలల్లోనే పొర్లించాలి. 24 అంటే 2 మంత్స్ లోపల పొర్లించాలి. అప్పుడే మంచి పునరుత్పత్తి జరిగి మన పశు పోషకులకు లాభదాయకంగా ఉంటుంది.
అంటే ఒకవేళ ఎదక రాకపోతే అప్పుడు ఖచ్చితంగా పశు వైద్యుల దగ్గర తీసుకువెళ్ళాలి.
తీసుకెళ్ళాలి,
తీసుకువెళ్ళి ఎక్కడ సమస్య ఉందో సమస్యను గుర్తించే పనిలో పడ్డారు.
గుర్తించి పరీక్షించి దాన్ని ట్రీట్మెంట్ చేయడం వలన సమస్య తీరిపోతుంది.
మీరు ఇంకేమిస్తారు సార్ సలహాలు, సూచనలు పశువు?
పశు పోషకులకు నేను చెప్పేది ఏమిటంటే, మీ పశువులను సక్రమంగా మనకేంటంటే రెగ్యులర్గా సమీకృత దానను, మినరల్ మిక్చర్ని, విటమిన్ డి ఇంజక్షన్లను చిన్న ఉన్నప్పుడే ఏది లాగదుడ్డలు, గేదె దుడ్డలు కానీ చిన్న ఉన్నప్పుడే విటమిన్ ఏడి ఇంజక్షన్ దొరుకుతూ ఉంటుంది, మినరల్ మిక్చర్ దొరుకుతూ ఉంటుంది. రెగ్యులర్గా వాడడం వలన అండముత్పత్తి కానీ, గర్భాశయంలో ఉన్న ఇల్ డెవలప్మెంట్ అలాంటి సమస్యలు రాకుండా, మన అండ స్తబ్దత అనుకున్నాం, అండాశయంలో స్తబ్దత అనుకున్నాం, అలాంటివి జరగకుండా రెగ్యులర్గా వెదకొచ్చి మన అండం మీద ఉన్న అండాశయానికి యాక్టివ్ అయిపోయి వాటి ఓవంలు కూడా రెగ్యులర్గా రిలీజ్ అయ్యే పునరుత్పత్తి జరిగే ప్రక్రియ మంచిగా జరుగుతూ ఉంటుంది.
అంటే ముందుగానే సార్ మనం పశువుల్ని కొనేటప్పుడు లేదా రైతులకి చాలా వరకు తెలుస్తుంది, వాళ్ళకి ముందుగానే తెలుస్తుంది. ఎలాంటి పశువుల్ని అసలు మనం ఎంచుకుంటే మంచిది?
పశువు ఇప్పుడే చెప్పాను నేను మీకు, పశువు వెయిట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ వెయిట్ని బట్టి మనం నిర్ణయించు గర్భసంచి ఉత్పత్తి ఎలా ఉన్నదని చెప్పొచ్చు. మినిమం ఆ 200 నుంచి 300 కిలోల బరువు ఉన్నది అంటే ఫస్ట్ దాని ఏజ్ ఒక 14 నుంచి మనం 21 మాసాలు అన్నాం కదా, 14 నుంచి 21 మాసాలలో కంపల్సరీ 200 నుంచి 300 కిలోలు ఉండాలి. అలా ఉన్న పశువులలో పునరుత్పత్తికి సంబంధించిన యూట్రస్ డెవలప్మెంట్ బాగా ఈజీగా ఉంటుంది, డెవలప్మెంట్ ఉంటుంది, అండముత్పత్తి కూడా బాగా ఈజీగా ఉంటుంది. కాబట్టి అలాంటి పశువులను మాత్రం మనం ఎన్నుకోవాలి.
ఇప్పుడు అధిక పాల దిగుబడి రావాలంటే పునరుత్పత్తి తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
పాల ఉత్పత్తి జరగాలంటే మనం రెగ్యులర్గా మనకు దాన ఇస్తూ ఉంటున్నాము, కాల్షియం సిరప్లు ఇస్తూ ఉన్నాం కాబట్టి పశుగ్రాసం కూడా మంచిగా రెగ్యులర్గా ఇచ్చుకుంటూ పాల ఉత్పత్తిని మనము పెంచుకోవచ్చు. మెయిన్ ఇంపార్టెంట్ ఎందుకంటే సమీకృత దాన, మినరల్ మిక్చరు, ఈ మేలు రకమైన పశుగ్రాసాలు దానికి రెగ్యులర్గా వాడితే పాల ఉత్పత్తి దాని తర్వాత ఆటోమేటిక్ ఉత్పత్తి అవుతూ ఉంటుందండి. అది మెయిన్. పాల ఉత్పత్తి కావాలంటే కూడా మినరల్స్ కావాలి, కాల్షియం కావాలి, బాడీ లోపల ఖనిజ లవణాలు కావాలి. ఇది కావాలంటే మనకు సమీకృత దానాను, మినరల్ మిక్చర్ని రెగ్యులర్గా వాడడం వలన మేలు రకమైన పశుగ్రాసాన్ని ఇవ్వడం వలన పాల ఉత్పత్తిని అభివృద్ధి చేయొచ్చు. మనం
రైతుకు ఆదాయం పెరగాలంటే ముందు మేలైన పశువులు ఉండాలి, పశువులు ఆదాయం, పసుపు సంపద పెరగాలి, పాల ఉత్పత్తి కూడా పెరిగితేనే రైతుకి లాభదాయకంగా ఉంటుంది.
రైతుకు ఆదాయం ఉంటుంది.
ఎస్ సార్, పశువుల పునరుత్పత్తి సమస్యలు వాటి నివారణ చాలా చక్కగా వివరించారు. Thank you so much అండి. నమస్తే రాజకొండారెడ్డి గారు.
నమస్తే నమస్తే.
ఇక అదనపు సమాచారం కోసం రైతు సోదరులు సంప్రదించవలసిన చిరునామా డాక్టర్ జి రాజాకొండారెడ్డి గారు, సహాయ సంచాలకులు, జిల్లా పశుసంవర్ధక శాఖ, సీతారాంపేట్, హైదరాబాద్. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8686719090.